బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మూసీలో భారీగా హానికర కెమికల్స్ డంప్ చేస్తూ ఉండగా స్థానికులు అడ్డుకున్న ఘటన రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలోని అత్తాపూర్లో వెలుగు చూసింది. కెమికల్ ఫార్మా కంపెనీల్లోని వ్యర్థాలను ట్యాంకర్లతో తెచ్చి గుట్టు చప్పుడు కాకుండా మూసీలో యథేచ్ఛగా డంపింగ్ జరుగుతోంది. ఈ క్రమంలో సోమవారం అర్ధరాత్రి సమయంలో అత్తాపూర్ మూసీ వద్ద రెండు ట్యాంకర్లను పట్టుకుని పోలీసులకు అప్పగించారు స్థానికులు. వాటర్ ట్యాంకర్ల ముసుగులో కెమికల్ వ్యర్థాలను మూసీలో డిస్పోజ్ చేస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు స్థానికులు చెప్తున్నారు. బాల్నగర్, షాద్నగర్, కొత్తూరు ప్రాంతాల్లో ఉన్న కంపెనీల నుంచి కెమికల్ వ్యర్థాలను తరలిస్తున్నట్లు గుర్తించారు. ఈ తంతు కొన్నేళ్లుగా నడుస్తున్నట్లు గుర్తించారు. కెమికల్ వ్యర్థాలను మూసీ కాలువ డిస్పోజ్ చేసేందుకు ప్రత్యేక మ్యాన్ హోల్ కూడా ఏర్పాటు చేసుకున్నట్టు సమాచారం. 20,000 లీటర్ల ట్యాంకర్లతో రోజుకు 5 నుంచి 6 చొప్పున అర్ధరాత్రి పూట దొంగచాటుగా మూసీ నదిలో కలుపుతున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు. ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించేలా కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పనులను చాకచక్యంగా పట్టుకున్నామని తెలిపారు స్థానికులు. మూసీ నది పక్కనున్న ముచ్కుంద దేవాలయం, సంగం దేవాలయం వెనకాల బ్రిడ్జ్ పక్కన ఉన్న ఇసుక డంపింగ్ యార్డు యాజమాన్యంతో కుమ్మక్కై దొంగచాటుగా కెమికల్ వ్యర్థాలను మూసీలో కలుపుతున్నారని స్థానికులు చెప్తున్నారు.
బాపుఘాట్ బ్రిడ్జి దగ్గర
ఇంకా ఒక్క నిమిషం.
జర జర అండి, అది క్లోజ్ అయితేనే ఉంటుంది సార్.
ఏదైతే ఇసుక కంకర అమ్ముతున్నారో ఇక్కడ వెనకాల డ్రైనేజ్ కట్టి పైప్ లైన్ వేసి మూసీలకు రోజు కూడా 5-6 లారీలు కెమికల్ లారీలు తీసుకొచ్చి ఇక్కడ నుంచి మూసీలో డంపింగ్ చేయడం జరుగుతుంది.
ఇది మెయిన్.
ఇవన్నీ కూడా ప్రతిరోజు చూడడానికి చుట్టూ లారీలను అడ్డంగా పెట్టి ఈ కెమికల్ లారీ ద్వారా డంపింగ్ చేస్తున్నారు. దాన్ని మూసీలకు వదులుతున్నారు. మంచి డ్రైనేజ్ కట్టి పైప్ లైన్ ఆ డ్రైనేజ్లో వదిలి ఇది షాద్నగర్, బాలానగర్ అక్కడి నుంచి కూడా తెచ్చి పోయడం జరుగుతుంది. ఈరోజు లంగారోజ్కు చెందినటువంటి సోదరులు సాములు రాత్రి 2 గంటలకు పట్టుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి చూసి దీన్ని వెంబడే పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసారు. పోలీస్ వాళ్ళు కూడా వచ్చారు. దాన్ని అంతా కూడా ఎంక్వైరీ చేస్తామంటున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా దీన్ని వెంబడే దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడైతే ఫ్యాక్టరీలో కెమికల్ తయారు అయ్యి వస్తుందో ఆ కెమికల్ ఎక్కడ డంప్ చేస్తున్నారు, ఎట్లా డిస్పోజల్ చేయాలనేది ఈ కెమికల్ ట్యాంకర్లను అక్కడనే చేయాలా, ఇక్కడ వచ్చి మూసీలో పోయడానికి వీల్లేదు. కాబట్టి ఎంబడే ఈ ట్యాంకర్లు ఏవైతే వస్తున్నాయో, ఫ్యాక్టరీలు ఏవైతే వస్తున్నాయో వాళ్ళ మీద ఎంబడే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మూసీలో భారీగా హానికర కెమికల్స్ డంపింగ్ చేస్తూ ఉండగా స్థానికులు అడ్డుకున్న ఘటన రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలో అత్తాపూర్లో వెలుగు చూసింది. కెమికల్ ఫార్మా కంపెనీల్లో వ్యర్థాలను ట్యాంకర్లు తెచ్చి గుట్టు చప్పుడు కాకుండా మూసీలో యథేచ్ఛగా డంపింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం అర్ధరాత్రి సమయంలో అత్తాపూర్ మూసీ వద్ద రెండు ట్యాంకర్లను పట్టుకుని పోలీసులకు అప్పగించారు స్థానికులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
రైట్ స్వప్న, నిన్న సోమవారం అర్ధరాత్రి పూట మాత్రం రాజేంద్ర నగర్ లోని అత్తాపూర్ లో మాత్రం మూసీలో చూసుకున్నట్లయితే దాదాపుగా హైదరాబాద్ చుట్టుపక్కల జరిగేది కావచ్చు, లేదు అని అంటే అటు షాద్ నగర్ కావచ్చు, ఆ దగ్గర నుంచి ఫార్మా కంపెనీల నుంచి వచ్చే ఏదైతే కెమికల్, ఆ వేస్టేజ్ కెమికల్ ని తీసుకొని వచ్చి మూసీలో కలుపుతున్నది మాత్రం స్థానికులు గమనించడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా దాదాపుగా 20 లీటర్ల కెమికల్ ని, వేస్టేజ్ కెమికల్ ని తీసుకొచ్చి మూసీ నదిలో వేయడంతో పాటు మాత్రం అక్కడ ప్రజలు కావచ్చు, స్థానికులు ఇబ్బంది కరణాలు అయితే పాల్పడుతున్నారు. దీని సందర్భంగా చూసుకున్నట్లయితే వీళ్ళు పక్కా ప్లాన్ ప్రకారంగా స్థానికులు కూడా నిన్న సాయంత్రం అర్ధరాత్రి పూట ఈ రెండు వెహికల్స్ ని దాదాపుగా ఒక్కొక్క లారీలో 20 లీటర్లకు పైగా ఈ కెమికల్ ని మాత్రం తీసుకొచ్చి కలిపే సమయంలో ఖచ్చితంగా అక్కడ నడిపే డ్రైవర్ ని కావచ్చు, వెహికల్ ని పట్టుకొని మాత్రం అత్తాపూర్ పోలీసులకు అప్పగించడం జరిగింది. అతనికి పై కేసులు నమోదు చేసుకుని దీన్ని పూర్తి వివరాలుగా కూడా విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది పోలీసులు. ఎందుకంటే ఈ కెమికల్స్ ఇంకా ఎక్కడెక్కడ కలిపారు, ఎవరు దీనికి సంబంధించిన ఈ మెడికల్ కి సంబంధించిన కంపెనీలు ఎవరెవరు ఉన్నారు, దీని పూర్తి వివరాలు మాత్రం పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు స్వప్న.
అయితే క్రాంతి, ఇది జరుగుతుంది ఈ రోజు మాత్రమే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా అర్ధరాత్రి సమయంలో 20,000 లీటర్ల ట్యాంకర్ కెపాసిటీ ఉన్న ట్యాంకర్ కెమికల్స్ అంతా కూడా డంప్ చేస్తుంది అంటూ కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఇన్ని రోజుల నుంచి మరి ఇదంతా జరుగుతున్న అర్ధరాత్రి సమయంలో అధికారులు ఏం చేస్తున్నారు?
రైట్ స్వప్న, ప్రస్తుతం అత్తాపూర్ కావచ్చు, ఎందుకంటే గతంలో కూడా స్థానికులు అయితే పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ ఆ అధికారులకు, మున్సిపల్ అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ ఆధారాలు, ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో అధికారులు ముందుకు రాలేదంటూ కూడా స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే అక్కడ ఆ పక్కా ప్లాన్ ప్రకారంగా స్థానికులు వీళ్ళు తీసుకొచ్చే సమయాన్ని కొంత ఆ స్థానికులు పక్కా వాళ్ళనైతే రెండు వెహికల్స్ ఏదైతే రెండు లారీలు, ఒక్కొక్క లారీలో చూసుకున్నా కూడా దాదాపుగా 20,000 లీటర్కు పైగా ఉన్న కెమికల్, వేస్టేజ్ కెమికల్ ని తీసుకొచ్చి కలిపే విషయంలో వాళ్ళిద్దరిని అడ్డుకొని మాత్రం ఆ స్థానికులు వాళ్ళ ఇద్దరిని ఆ లారీలను పట్టుకొని పోలీసులకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. నిన్న సోమవారం అర్ధరాత్రి పూట అత్తాపూర్లో పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని అయితే ఈ ఇద్దరు డ్రైవర్లను కూడా విచారిస్తున్నారు. ఎందుకంటే ఈ ఎక్కడ ఏ కెమికల్ ఆ కంపెనీల దగ్గర నుంచి తీసుకొస్తున్నారు, గతంలో ఎక్కడెక్కడ తీసుకెళ్ళి డంపింగ్ చేస్తారనే విషయంలో కూడా పోలీసులు అయితే పూర్తి విచారణ కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు స్వప్న.
అయితే ఈ ట్యాంకర్స్ ఏ ఏ కంపెనీల నుంచి వస్తున్నాయి, ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి, అసలు ఈ ట్యాంకర్లో ఏముందని చెప్పి పోలీసులకు చెప్తూ ఉన్నారు?
రైట్, అంటే గత కొంతకాలం నుంచి కూడా చూసుకున్నా కూడా వీళ్ళు కంపెనీ వాళ్ళు కూడా, ఎందుకంటే ఫార్మా కంపెనీలు కావచ్చు, ఈ వేస్టేజ్ కెమికల్ దాదాపుగా, ఎందుకంటే వీళ్ళు లారీల త్రూ పంపిస్తున్న సిటీలో అన్ని చోట్ల మూసీలో మాత్రం కలుపుతున్నట్టుగా కూడా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. కంపెనీ పేర్లు పూర్తి వివరాలు మాత్రం ఇంకా వెలుగులోకి రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి వివరాలు వెలుగులోకి వస్తే మాత్రం ఇక్కడ ఈ ఫార్మా కంపెనీలు ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎందుకంటే మనం చూసుకున్నా కూడా రాజేంద్ర నగర్ కావచ్చు, కాటేదాన్ కావచ్చు, షాద్ నగర్, ఎందుకంటే కెమికల్ companies చాలా భారీ ఎత్తున కూడా ఉన్న విషయం తెలిసిందే.
Right,
అయితే దీంట్లో విచారణ పూర్తయిన తర్వాత మాత్రం ఈ కెమికల్ కంపెనీల పేర్లు కూడా వెలుగులోకి వచ్చే, దీని వెనకాల ఉన్న బడాబాబుల వెలుగులోకి వచ్చే పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు స్వప్న.
thank you Kranti.